Chandrababu భరోసా కార్యక్రమం అనేక కార్యక్రమాల్లో తిరిగి ఉంటారు. సో ఎలా ప్రజల నుంచి ఎలా ఉంది మీకు?
ఏ నాయకుడికైనా నీతి నిజాయితీ ఉండాలి. ఒక పట్టుదల, ఓర్పుతో ముందుకెళ్తుంటే ప్రజలు తప్పనిసరిగా ఆదరిస్తారు. ఎందుకంటే కులాన్ని చూడరు ప్రజలు, మతాన్ని చూడరు, డబ్బులు చూడరు.
అంటే కోడెల ఏలినటువంటి ఈ నియోజకవర్గంలో, అటు కాసు కోడెల ఏలినటువంటి ఈ నియోజకవర్గంలో అరవింద్ బాబు ఒక బీసీ నాయకుడిగా
ప్రజల కోసం నేను మెడిసిన్ చదివాను. అదేవిధంగా ఇవాళ ప్రజల కొరకు రాజకీయాలకు రావడం జరిగింది. నాకు ఇటువంటి గొప్ప అవకాశాన్ని నారా chandrababu నాయుడు ఇవ్వడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి నేను సింగిల్గా వెళ్తున్నా, chandrababu pawankalyan పొత్తులతో వెళ్తున్నారు, నేను సింగిల్గా సింహంలాగా వెళ్తున్నాడు అంటున్నారు. మీరు ఎందుకు ఓటమి భయంతో ఇన్ని పొత్తులు పెట్టుకుంటున్నారని అనుకోవచ్చా?
ఈ ప్రజాస్వామ్యంలో జగన్మోహన్ రెడ్డి లాంటి అవినీతిపరుడు, దుర్మార్గుడిని ఓడించాలంటే అన్ని రాజకీయ పక్షాలు ఏకతాటి మీద రావాలి.
ఏ ఎమ్మెల్యే వచ్చినా ఇలానే అవినీతికి పాల్పడుతున్నారు, మరో ఎమ్మెల్యే వచ్చినా ఇలానే అవినీతి చేస్తాడు, అరవింద్ బాబు రేపు ఎమ్మెల్యే కూడా ఇలానే సంపాదిస్తాడు అని అంటే ఏం చెప్తారు?
ప్రజల కోసం బతుకుతాను, ప్రజల కోసం చనిపోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఇటువంటి ఎమ్మెల్యే ఎప్పుడు ఇంక రాడు అనే ఆలోచన చేయడానికి నేను ప్రజల్లో ఉన్నాను.
మీరు అవినీతి ఆరోపణలు చేస్తున్నారు, భూ కబ్జా ఆరోపణలు చేస్తున్నారు, గోపిరెడ్డి అవినీతి చేయట్లేదని ఆధారాలతో చూపిస్తున్నాను అంటున్నాడు. ఎవరు ప్రజలు ఏది నమ్మాలి?
అవినీతిలో నిజంగా అవినీతిలో భూ కబ్జాలు చేశారు. ఎక్కడ గవర్నమెంట్ ల్యాండ్ కనపడితే ఆ ల్యాండ్ ఆక్యుపై చేసుకోవడం, ప్రతి ఎకరం 5 కోట్లకు అమ్ముకోవడం జరిగింది.
ఎమ్మెల్యే అవినీతే చేశాడు, అభివృద్ధి చేయలేదంటున్నారు. మీరు గెలిస్తే ప్రజలకు ఏం చేస్తారు?
వారు పడే కష్టాన్ని, వారు పడే నష్టాన్ని, నారావారి కుటుంబం పడుతున్న అవమానాలన్నీ గమనించి నేను ఈ విధంగా మొండిగా ఈ నర్సరావుపేట గడ్డ మీద పోరాటం చేస్తున్నాను.
గత 5 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడం కోసం అనుక్షణం కష్టపడుతూ నరసరావుపేట టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా ప్రచారంలో దూసుకుపోతున్న డాక్టర్ చదలవాడతో మా Bharat number 1 TV chief editor exclusive interview.